పోలీస్ కాలనీ మెయిన్ రోడ్లో నూతన ఫ్రెండ్స్ కేఫ్ ప్రారంభం. నెల్లూరు నగరంలోని పోలీస్ కాలనీ మెయిన్ రోడ్డులో నూతన ఫ్రెండ్స్ కేఫ్ను శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభానికి ఫ్రెండ్స్ కేఫ్ అధినేత జి కోటరెడ్డి, జనార్దన్ రెడ్డి, మధు, అశోకులు పాల్గొని బంధుమిత్రులతో కలిసి నూతన ఫ్రెండ్స్ కేఫ్ను ప్రారంభించారు.
పలుకుతూ ఈరోజు మేము ఫ్రెండ్స్ కేఫ్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ కేఫ్లో అందరికీ అందుబాటు ధరల్లో శ్రేష్టమైనటువంటి పాలతో, ఆరోగ్యానికి ఇబ్బందికరం లేకుండా మంచి పాలతో అందరు చక్కటి ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ కేఫ్ని ప్రారంభించడం జరిగింది. మా మిత్రుడైనటువంటి కోటి ఈ కార్యక్రమానికి నాంది పలికి మిత్రుడు యొక్క సహకారం అందించడానికి మేము ఇక్కడికి వచ్చాము. కాబట్టి మా మిత్రుడు కోటి ఇట్లా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం అనేటువంటి మాకు ఆనందదాయకం. ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా టిఫిన్ సెక్షన్ కానీ స్నాక్స్ కానీ మంచి క్వాలిటీ అందించాలని చెప్పే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలందరికీ మంచి ఇదిగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ప్రారంభించండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ విచ్చేసి ఒకసారి టేస్ట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియజేసి మీ యొక్క సహాయ సహకారాలు మాకు అందించాలని మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరినీ మేము కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆదరించాలని చెప్పి మా మిత్రుడికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము కోరుకుంటూ ఆ, ఈ కార్యక్రమం మీరు ఇచ్చేసినందుకు మీ అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.